Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
అసలు back pain వచ్చిందంటే చాలామందికి బయట తిరగడం గానీ, లేకపోతే బయట ఎక్కువసేపు నిలబడడం గానీ, లేకపోతే బయట ఎక్కువసేపు కూర్చోవడం గానీ, లేకపోతే ఏదైనా హెవీ వెయిట్స్ గానీ లిఫ్ట్ చేయాలంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ వాళ్ళకి చాలా పెయిన్ అనేది వస్తుంది. సో, చాలామంది back pain ఆపరేషన్స్ జరిగినంక ఒక 2-3 మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకొని కొంచెం కొంచెం నిదానంగా కోలుకుంటున్నాక అంతా సెట్ అయినాక వాళ్ళనేది ట్రావెల్ చేయడం అనేది సహజంగా మీరు బయట చూస్తూ ఉంటారు. బట్ ఇండస్ట్రీలో అలా కాదండి. వాళ్ళకి ఎన్ని పెయిన్స్ ఉన్నా, ఎన్ని నొప్పులున్నా వాళ్ళు కంపల్సరీ వాళ్ళ వర్క్, వాళ్ళ డెడికేషన్, వాళ్ళ ఫ్యాన్స్‌ని సాటిస్ఫై చేయడానికి వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తూ ఉంటారు. ఇదే మనం సుధీర్‌లో చూసుకోవచ్చు. సుడిగాలి సుధీర్‌కి back pain ఉండడం వల్ల తనకి రీసెంట్‌గా ఒక 6-7 మంత్స్ బ్యాక్ తనకి ఆపరేషన్ జరిగింది. సో, ఆ ఆపరేషన్ అయినాక కూడా తను ఎక్కువ డేస్ రెస్ట్ తీసుకోలేదండి. ఒక 5 to 6 days తను రెస్ట్ తీసుకొని వెంటనే తన యొక్క షూటింగ్స్‌లలో పాల్గొనడం జరిగింది. అదే మనం సైమల్టేనియస్‌గా చూస్తున్న dhee Jodi, Pove Pora, extra Jabardasth ఈ షూటింగ్స్‌లలో ఎక్కడ బ్రేక్ ఇవ్వకుండా తను ప్రతి ఒక్క షూటింగ్‌లో పాల్గొనడం జరిగింది. అండ్ మనం రీసెంట్‌గా తన యొక్క హెవీ పర్ఫార్మెన్స్ అనేది చూసాము. తారా జువ్వలు షోలో తను అండ్ విష్ణుప్రియ ఏ డ్యాన్స్ అనేది చేయడం జరిగింది. హెవీ లిఫ్టింగ్. విష్ణుప్రియ కూడా కొంచెం వెయిట్ ఉండడం వల్ల తను ఆ డ్యాన్స్ డేర్‌గానే యాక్సెప్ట్ చేసి తను అది చేయడం, తనకి అప్పుడు కొంచెం పెయిన్ పెరిగి వెంటనే లాస్ట్‌లో డ్రాప్ అవ్వడం, కింద కింద పడడం లాంటిది చూసాము. సో, చూసారా తను రియల్‌గా అంటే వెంటనే అలీ గారు అడిగినప్పుడు కూడా తను చెప్పారు, నా fans కోసం నాలో ఏదో ఒక ఫెస్టివల్‌కి ఏదో ఒక కొత్తదనాన్ని చూపియాలి. సో, ఆల్మోస్ట్ అన్నీ చూపించా కాబట్టి ఫ్యాన్స్‌ని డిసప్పాయింట్ చేయొద్దు. నా fans కోసం నేను ఎంత రిస్క్ అయినా తీసుకుంటా అని చెప్పి తను తీసుకున్న డే స్టెప్‌కి చాలామంది సెల్యూట్ చేశారు. బట్ తనకి పెయిన్ అనేది తొందరగా క్యూర్ అయ్యి ప్రెజెంట్ ఆల్మోస్ట్ సెటిల్‌గానే ఉన్నారు. రీసెంట్‌గా మనం చూస్తున్న అన్ని షోస్‌లలో 'dhee Jodi' గాని, 'pove pora' గాని, extra jabardasth లో ఫుల్ ఎనర్జిటిక్‌గా తనకి పెయిన్ ఎక్కడా అవుపడకుండా తన యొక్క ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ కూడా ఏమాత్రం డల్ కాకుండా చూసుకుంటున్నారు. తొందరలోనే పూర్తిగా తను క్యూర్ అయిపోయి తొందరలోనే ఈ ఇయర్ 2019లో తను మ్యారేజ్ కూడా అయిపోయి ఫుల్ లైఫ్ అనేది ఎంజాయ్ చేసి హ్యాపీగా సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.